గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ గురువే సర్వలోకానాం శ్రీ గురువే సర్వం. మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ. ఆదిత్యాయ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శనిశ్చరాయ కేతవే నమః. తపస్వి జ్యోతిషాలయానికి అందరికీ స్వాగతం. ఈరోజు మీ ముందుకు వస్తున్నందుకు మేము చాలా వ్యయ ప్రయాసాలతో, చాలా ఆలోచనలతో మేము ముందుకు వచ్చాం. ఈ రోజుల్లో జ్యోతిష్యంపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలని, ప్రతి ఒక్కరూ jyotisham ద్వారా నిజమైన ఫలితాన్ని తెలుసుకొని వారి సమస్యల నుంచి బయటకు పడి అభివృద్ధిలోకి రావాలనే ఉద్దేశంతోనే తపస్వి జ్యోతిషాలయం ఈరోజు మీకు జ్యోతిష్యంను పరిచయం చేస్తుంది. దీనివలన మీకు ఉన్న సమస్యలను మీరు పరిష్కరించుకునే విధంగా సంకల్పంతోనే ఈరోజు చేస్తున్నాం. అంతా ఈశ్వర వాచ, ఈశ్వర పరమాత్మ నువ్వే తండ్రి. జ్యోతిష్యంలో లగ్న కారకత్వాలు 12 స్థానాలు ఉంటాయి మనకు. 12 స్థానాల్లో మొదటి స్థానం లగ్నస్థానం. ఈ లగ్నస్థానంలో మన వ్యక్తిత్వం, జ్ఞానం, కీర్తి, గుణము, నీతి, బలము, స్వభావం, ఆధారం, సౌందర్యం, జన్మభూమి, ఆత్మ, రాజనీతి, ఆయువు మొదలైన లగ్నస్థానాన్ని బట్టే వివరించబడతాయి. రెండో స్థానం ధనస్థానం. మనం సంపాదించే సంపద, మన నేత్రాలు, మన మాట, సత్యం, మాట చెప్పే మాటలో సత్యం, కుటుంబం, చెవులు, ముఖము, మనం తినే భోజనము, దక్షిణ నేత్రము, లోహము, ముత్యాలు, బంగారము, రత్నములు, ధాతు, ప్రయాణం మొదలైనవి ఈ ధనస్థానం బట్టి తెలుపుతుంది. తృతీయ స్థానం భాతృస్థానం. సోదర సోదరులు, మిత్రులు, మన రక్షకులు, మనం ఏ విధంగా ఉంటామని చెప్పేది, ఏదన్నా తెలివితో చేసే ఉపాయాలు రావడం మూడో స్థానం బట్టి వస్తుంది. ధైర్యము, పరాక్రమం, కంఠ స్వరం మూడో స్థానంలో ఎవరైతే ఉంటారో ఆ కంఠస్వరాన్ని బట్టి వాళ్ళు ఏ తత్వానికి చెందిన వారు కూడా చెప్పచ్చు. మైత్రి, సాహసం, బలం, ఆయుష్ ఈ మొదలైనవన్నీ తృతీయ స్థానం బట్టి తెలుపబడుతుంది. చతుర్థస్థానం మాతృస్థానం. మాతాగృహము, భూమి, వాహనము, వంశము, విద్య, కృషి, మిత్రులు, బంధువులు, స్థానభ్రంశం, జననం, పాతాళము, వాపి, కుప, తటాక, తోటలు, పశువశ, ధాన్యక ఔషధములు, సింహాసన, మంత్రము, సౌరాని, వివాద కుటుంబాభివృద్ధి ద్వారా పుస్తక, సాక్షి, శయ, బహులు, రాజ్యము, గుర్రములు, ఏనుగులు మొదలైనవి చతుర్థ స్థానం బట్టి వివరించబడుతుంది. పంచస్థానం పుత్రస్థానము, పుత్రుల సంతతి, మనసు, దానము, బుద్ధి, యాత్ర, మంత్రము, ఘనత, వినయము, రహస్యము, విద్య, ప్రజ్ఞ, క్షేమం, పాండిత్యం మొదలైనవి పంచమ స్థానం బట్టి తెలుపబడుతుంది. షష్టమ స్థానం శత్రువులు, రోగము, లోభము, రుణము, కారాగృహము, జ్ఞాతులు, ఆయుధం, శౌర్యము, ఔదర్యము, విఘ్నము, అపవాదు, క్షయ, ఉష్ణ, అకాల భోజనం, చోరత్వం, పాపము, అతిసారము మొదలైన బట్టి ఆరో స్థానం తెలుపబడుతుంది. సప్తమ స్థానం కలస్త్ర స్థానం, భార్య, వివాహం, భోగం, జూదం, నాభి, తాంబూలం, పాలు, దంతము, సంసారము, వాణిజ్య, క్రయ విక్రయ మొదలైనవి సప్తమ స్థానం బట్టి తెలుపబడుతుంది. అష్టమ స్థానం ఆయుస్థానం, ఆయువు, మృతి, పరాభవం, దుఃఖం, కలహం, రుణగము, దండన, క్రూరము, జాడ్యము, అంగహీన, మేహజాడ, మోక్షం, జీవనోపాయం, వ్యూహము మొదలైనవి అష్టమ స్థానం బట్టి తెలుపబడుతున్నాయి. నవమ స్థానం భాగ్యము, పితృ, గురు, దేవత, భక్తి, పుణ్యం, దానం, ధర్మం, యాత్ర, తపస్సు, పట్టాభిషేకం, దయ, ఆనందం, విద్య, వాహనము, పుత్రులు మొదలైనవి బట్టి తెలుపబడుతుంది. దశమ స్థానం రాజ్యకీర్తి, కర్మ, ఆజ్ఞ, యజ్ఞ, ఉద్యోగ, గౌరవ, కృషి, వ్యాపారము, జీవన విధి, ఊరు, దత్తపుత్రుడు, రాజసన్మానం మొదలైన బట్టి దశమ స్థానం బట్టి తెలుపబడుతుంది. ఏకాదశము లాభము, నామకరణము, జయము, జ్యేష్ఠ సోదరుడు, పినతండ్రి, పెద్ద తండ్రులు, పృష్ఠము, విద్య, ధనము, దేవపూజ, ఆయుష్, నష్టద్రవ్యం, దుర్లభం, శివదీక్ష మొదలైన ఏకాదశి స్థానం బట్టి వస్తుంది. ద్వాదశ స్థానం వ్యయస్థానం, పాపము, మోక్షము, నరకము, వామనేత్రము, అన్యదేశగమనం, మనోవ్యధ, జారత్వం, వివాహానికి ఆటంకం, శయనం, రుంకులను, చిత్త వికలము, శత్రువు మొదలైన ద్వాదశ స్థానం బట్టి తెలుపబడుతుంది.